Secondly, Psalm 119, verse
రెండవదిగా 119వ కీర్తన 97వ వచనము.
97, please. Psalm 119,
119వ కీర్తన 97వ వచనము.
97 says, "Oh, how love I thy law! It is my meditation all the day."
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను.
So second meditation is the written word.
రెండో ధ్యానము రాయబడినటువంటి దేవుని వాక్యం.
First meditation, living word.
మొదటి ధ్యానము జీవవాక్యం అంటే యేసు ప్రభు.
And the second is the word of God.
రెండవది దేవుని వాక్యం.
And that will prove that we are really separated people.
ఇది మనం నిజంగా ప్రత్యేకించబడిన వారమని రుజువుగా ఉంటుంది.
We should keep ourselves away from people who do not have any desire for the Lord, desire for the Lord's word.
దేవుని గురించి ఆసక్తి కానీ, దేవుని వాక్యం విషయం గురించి ఆసక్తి కానీ లేనటువంటి ప్రజల నుంచి మనల్ని మనం దూరంగా ఉంచుకోవాలి.
And whether it is in partnership, politics,
అది సభ్యత్వంలో కానీ, లేక రాజకీయాల్లో కానీ,
or in worship,
లేక ఆరాధనలో కానీ,
or if it is in marriage,
లేక వివాహ విషయంలో కానీ,
or if it is in sports and play,
లేక క్రీడారంగంలో కానీ
we should be away from unbelievers.
మన అవిశ్వాసుల నుంచి దూరంగా ఉండాలి.
Brother, don't talk like this.
అయ్యా సోదరుడు ఇట్లా మాట్లాడొద్దు అని మీరు అనొద్దు.
Because many times unsaved people are better than saved people.
ఎందుకంటే చాలాసార్లు రక్షణ లేని వారే రక్షింపబడిన వారి కంటే శ్రేష్ఠులుగా ఉంటారు.
How loving they are.
ఎంత ప్రేమ కలిగి ఉంటారు వాళ్ళు.
One girl came to me about 6, 8, 7 years ago.
7 సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది.
I was in Hebron, and she came to preach to me.
హెబ్రోన్లో ఉన్నానప్పుడు
<laughs>
ఆమె వచ్చి నాకు బోధ చేయడానికి వచ్చింది.
And she said, "Pray for me, I want to marry a boy."
ఆమె అంది, నా కోసం ప్రార్థన చేయండి, నేను ఒక పిల్లవాడిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
Without praying, I asked her the question.
ప్రార్థన చేయకుండానే నేను ఆమెను ప్రశ్నించాను,
Is he a believer or unbeliever?
ఆయన విశ్వాసియా అవిశ్వాస?
He is unbeliever only, but better than all the believing boys in Hebron.
ఆయన అవిశ్వాసి అనుకోండి, కానీ హెబ్రోన్లో విశ్వాసం ఉంచే యవనస్తులందరికంటే చాలా శ్రేష్ఠుడు.
I told her, daughter, don't make this mistake,
అమ్మా కుమార్తె, ఈ పొరపాటు చేయొద్దు అన్నాను.
because you are going against God's word.
ఎందుకంటే నువ్వు దేవుని వాక్యాన్ని విరోధంగా వెళ్తున్నావు.
God has said everything for our good,
దేవుడు ప్రతిదీ కూడా మన మేలు కొరకే చేశాడు.
not for His good or His pleasure, for our good and our blessing.
ఆయన సంతోషం కొరకు, ఆయన ఆనందం కోసం చేయలేదు, మన సంతోషం కొరకు, మన ఆనందం కొరకు చేశాడు.
If you or I go against it, then we'll have to pay for it.
మీరు నేను దానికి వ్యతిరేకంగా వెళ్తే దాని క్రయాన్ని చెల్లించాలి.
Then her preaching started.
అప్పుడు ఆమె బోధ ప్రారంభమైంది.
She said, do you know one thing in the world, love is the greatest.
నీకు ఒక విషయం తెలుసా, లోకంలో ప్రేమే ఎంతో గొప్పది,
And the boy is loving me.
పిల్లవాడు నన్ను ప్రేమిస్తున్నాడు,
And because he loves me, very soon he will become a believer.
నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి చాలా త్వరగా ఆయన విశ్వాసిగా మారుతాడు అంది.
His love is so much for me, whatever I tell, he will do it.
ఆయన ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడు అంటే నీ ఏది చెప్తే అది చేస్తాడు.
So by marrying him, I can win a soul.
కాబట్టి ఆయన పెళ్లి చేసుకోవడం ద్వారా ఆయన ఆత్మని నేను రక్షించుకుంటాను.
Now, one thing I want to tell you.
ఒక విషయం మీకు చెప్పాలి.
Two things I have not seen so far in the world.
లోకములో రెండు సంగతులు ఎప్పుడు చూడలేదు.
One is a confirmed atheist.
ఒకటేంటంటే నిర్ధారించబడినటువంటి నాస్తికుడు.
Many of my friends used to say, we don't believe in God, believe in God.
చాలామంది స్నేహితులు అనేవారు నాతోటి, నేను దేవుడిని నమ్మను, మేము దేవుడిని నమ్మమని చెప్పేవారు.
Small problem comes, the first word from their mouth is, "Oh God."
చిన్న సమస్య వచ్చేటవాడికి నోట్లోంచి వచ్చే మొదటి మాట ఓ దేవా అంట.
I have not seen so far a confirmed atheist.
కాబట్టి ఇంతవరకు నేను నిర్ధారించబడినటువంటి నాస్తికుడిని నేను చూడలేదు.
Secondly, I have not seen so far a believer marrying an unbeliever and winning a soul.
ఇంతవరకు ఒక విశ్వాసి అవిశ్వాసిని చేసుకుని ఆయనను కానీ ఆమెను కానీ విశ్వాసిగా మార్చడం నేను చూడలేదు.
If you have seen one, or if you are the one, you can meet me.
ఒకవేళ మీరు ఎవరినైనా చూసినా, మీరే అలాంటి వారైనా మీరు నన్ను కలవచ్చు.
So the girl started preaching to me.
కాబట్టి ఆ అమ్మాయి నాకు బోధ చేయడం మొదలుపెట్టింది.
Anyhow, I gave her some Bible verses to convince her. She was not convinced. Finally, I prayed and sent her.
ఆమెను బైబిల్లోంచి కొన్ని వాక్యాల ద్వారా ఆమెను ఒప్పింపజేయాలనుకున్నా ఆమె తిరిగి ఒప్పింపబడలేదు. తర్వాత ప్రార్థన చేసి పంపించేశాను.
Around after 1 month, she came.
నెల తర్వాత వచ్చింది.
And as soon as she came, she started weeping.
ఆమె రావగానే ఏడవడం మొదలుపెట్టింది.
Not 2 minutes, not 5 minutes, not 10 minutes, more than 15 minutes. She was going on weeping and weeping and weeping.
2 నిమిషాలు కాదు, 4 నిమిషాలు కాదు, 10 నిమిషాలు కాదు, 15 నిమిషాలు ఏడుస్తూనే ఉంది.
And after she became a little all right,
ఆమె తర్వాత ఆమె కుదుట పడిన తర్వాత
I asked her, did you marry the boy whom you loved?
అప్పుడు నేను అడిగాను ఆమె, నువ్వు చెప్పిన పిల్లవాడిని నువ్వు చేసుకున్నావా పెళ్ళి అన్నాను.
And yes, she said. Again, she started weeping.
అవును అని చెప్పి మళ్ళీ ఏడుపు మొదలెట్టింది.
Then she said, my life is a hell now.
అప్పుడు అంది, ఇప్పుడు నా జీవితం నరకమైపోయింది అంది.
Oh, my daughter, what happened to your heaven? Because you said the boy loves you.
అమ్మా ఏమైందమ్మా, నేను పరలోకంగా ఉండాలి కదా, ఎందుకంటే ఆ పిల్లవాడు నిన్ను ప్రేమిస్తున్నాడు కదా అన్నాను.
This whole afternoon, I can tell cases upon cases.
ఈ మధ్యాహ్నం నుంచి చీకటి పడేదాకా ఒకదానితో ఒకటి, ఒకదానితో ఒకటి చెప్పొచ్చు ఇలాంటి సందర్భాలు.
Last week, I was in Hebron.
పోయిన వారం హెబ్రోన్లో ఉన్నాను.
After the worship service, sister came.
ఆరాధన అయిపోయిన తర్వాత ఒక సహోదరి వచ్చింది.
Not ordinary person.
మామూలు సహోదరి కాదు, చాలా చదువుకున్నామా, Doctor ఆమె.
Qualified doctor. And she, as soon as she came, she was going on weeping.
ఆమె రాగానే ఏడుస్తూనే ఉంది.
And finally she said, I married a Hindu.
చివరికి చెప్పింది, నేను ఒక హైందవుని పెళ్లి చేసుకున్నాను.
I am not telling all this to frighten you.
మిమ్మల్ని అందరినీ భయపెట్టాలని నేను చెప్పడం లేదు.
You can bury your own daughter instead of giving her to an unbeliever.
ఒక అవిశ్వాసికి నీ కుమార్తెని ఇవ్వడం కంటే కూడా ఆమెను సమాధి చేయడం ఇంకా శ్రేష్టమైన పని.
It is worse than committing suicide to marry an unbeliever.
ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకోవడం అనేది ఆత్మహత్య కంటే కూడా భయంకరమైనది.
Throughout life, throughout life, throughout life you will suffer.
జీవితాంతము జీవితాంతము జీవితాంతం బాధపడాల్సి వస్తుంది.
And don't say, I am going to win a soul by marrying an unbeliever.
ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకున్న ద్వారా ఆయనను రక్షించుకుంటే లేక ఆమెను రక్షించుకుంటా అనేది ఆ మాట చెప్పొద్దు.
A scorpion and a tortoise were friends near the bank of a river.
ఒక నది ఒడ్డున ఒక తేలు, ఒక తాబేలు, ఈ రెండు స్నేహితులుగా ఉన్నాయి.
And they used to talk very nicely, and then hours together, their friendship was there.
చాలా చక్కగా మాట్లాడేవి, గంటల తరబడి మాట్లాడుకునేవి, ఆ స్నేహం బాగా ఉండేది వాళ్ళకి.
Cell phone is there.
Cell phone ఉంది,
All the time, cell phone.
ఎప్పుడు సెల్ ఫోన్ ఉండేది, మాట్లాడుకునేవి.
Yes, and then this tortoise and the scorpion always having the cell phone only.
ఈ తాబేలు ఈ తేలు రెండు కూడా ఏ సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవి.
Night also, cell phone, cell phone.
రాత్రి కూడా సెల్ ఫోన్లు మాట్లాడుకునేవి.
Tortoise is born again, but scorpion is not born again.
తాబేలు రక్షణ పొందింది, కానీ తేలు మాత్రం రక్షణ పొందలేదు.
One day the scorpion said, now we love each other so much.
అప్పుడు ఒకరోజు తేలంది, మన ఇద్దరికి ఒకరి మీద ఒకరికి చాలా Prema, నాకు ఒక ఆశ ఉంది,
Now I got a desire. Because you love me, you will not say no.
నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నా మాట కాదను,
I will hop up on your back and you swim and take me to the other side of the river.
నేను నీ మీద ఎక్కుతాను, నీవు ఈత కొట్టుకుంటూ నది అవతల నన్ను చేర్చు అని.
<laughs> Many young people tell me the same thing.
చాలామంది యవనస్తులు ఇదే పని చేస్తారు.
My father is a God servant.
నా తండ్రి సేవకుడు,
Somehow I will catch his leg and go to heaven.
ఏదో రకంగా కాలు పట్టుకునైనా పరలోకం వెళ్తాను అనుకుంటాం.
Your mother is a godly person.
నా తల్లి దైవ భక్తి కలిగింది,
Always fasting, praying, weeping.
ఎప్పుడు ఉపవాస ప్రార్థనలు చేస్తూ ఉంటుంది,
Oh, somehow I will just touch her garment and go to heaven.
ఏదో రకంగా చెంగు పట్టుకుని వెళ్ళిపోతాను అనుకుంటారు.
So the scorpion wanted to go with the help of this to the other side of the bank.
కాబట్టి ఈ తేలు తాబేలు యొక్క సహాయంతో నది దాటాలనుకుంది.
Tortoise said, no, I cannot take you.
తాబేలు తీసుకువెళ్ళలేను అంది.
Why?
ఎందుకు?
You are a scorpion. After all, scorpion is a scorpion. You will sting me.
నువ్వు తేలువి, తేలు తేలే కాబట్టి నువ్వు నన్ను కొడతావు.
And this <laughs> scorpion became very angry.
ఇప్పుడు ఇక తేలు కోపం వచ్చింది.
Where is the logic in this?
దీంట్లో ఏమి దీంట్లో అర్థమేముంది?
Meaning. And if I sting you, both of us would drown and die.
ఒకవేళ నేనే నిన్ను కొడితే ఇద్దరు మునిగిపోయి చచ్చిపోతాం.
Ah, yes, yes, okay, you come on, the tortoise said.
సరే తాబేలు అంది, సరే సరే అది కూడా నిజమే, సరే ఎక్కు అంది.
And as the scorpion was looking here and there on the back of this tortoise,
ఈ యొక్క తాబేలు వీపు మీద అది కూర్చుని అటు ఇటు చూస్తూ ఉంది.
so interesting.
తేలు. ఎంతో ఆసక్తికరంగా ఉన్నాయి పరిసరాలు.
Suddenly stung the head of the tortoise.
అకస్మాత్తుగా ఈ యొక్క తాబేలు తలని కుట్టింది.
And then both were going down.
ఇప్పుడు రెండు కూడా దిగుతున్నాయి కిందకి, నీళ్ళలో మునుగుతున్నాయి.
Then the tortoise asked the last question.
అప్పుడు తాబేలు ఆఖరి ప్రశ్న అడిగింది.
Where is the logic in stinging me?
నన్ను కుట్టడంలో అర్థం ఏముంది అని అడిగింది.
Now both of us are drowning.
ఇప్పుడు ఇద్దరము మునిగిపోతున్నాము.
And the scorpion said, I can't help it because it is my nature.
ఆవిడ తేలంది, నేను సహా ఏమి చేయలేను, ఎందుకంటే నా స్వభావం కుట్టడం.
If you go with unbelievers, they have a different nature.
అవిశ్వాసులతోటి మనం జోడిగా ఉంటే వాళ్ళకి భిన్నమైనటువంటి స్వభావం కలిగి ఉంటారు వాళ్ళు.
Your first separation, whether your loved relatives who loves you very much, who gave everything for you, or your friends, or even in your colleagues, or very much in your marriage matters, be careful to maintain separation.
కాబట్టి మీ ఎంతో ప్రియమైనటువంటి స్నేహితులే కావచ్చు, లేక బంధువులే కావచ్చు, లేక పని చేసేవారు కావచ్చు, తోడికి చదువుకునేవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ వివాహ విషయంలో మీ ప్రత్యేకించబడిన జీవితం విషయమే చాలా జాగ్రత్తగా ఉండాలి.